ఇద్దరు సీనియర్ ఉపాధ్యాయులకు వీడ్కోలు నివాళులర్పించారు. ఈ సమావేశంలో Additional Gumma Group Education Officer Shri Babaji Pradhan, Shri Madan Mohan Kaur, Gajapati జిల్లా, గుమ్మా బ్లాక్ నామాంగర్లోని ఇద్దరు సీనియర్ ఉపాధ్యాయులు శ్రీ వెకెంటర్మన్ సాహుకార్ మరియు శ్రీ సురేష్ చంద్ర మహాకుంద్లను సత్కరించారు. Additional Gumma Group Education Officer Shri Krishnarao, Regional Tool Coordinator Shri Y Gangadhar, Gumma Group Education Office Senior Associate Muralidhar Behera, School Management Chairman Jacob Jenna, School Principal Harihar Das జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రధాన దీపం. ఈ సందర్భంగా పదవీ విరమణ పొందిన ఇద్దరు ఉపాధ్యాయులను పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ గైర్హాజరయ్యారు.